Welcome to First Guru T V. నేను మీ శ్రీనివాసుడి. దేవుణ్ణి చాలామంది నిందిస్తూ ఉంటారు. అంటే ఎందుకు ఏమనేది కూడా మనలో చాలామందికి తెలుసు. అంటే కొందరు సంపదతో అంటే మంచి కోటీసులుగా ఉంటారు, మరికొందరు కొంత పేదవారిగాను దరిద్రంలో ఉండటానికి భగవంతుడే కారణమని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ మన జీవితంలో ఇక్కడ లోటుపాట్లకు మనమే బాధ్యులం. మనిషి జీవితం ఒక్క మనిషికే అంటే ఒక్క మనిషి జన్మకే పరిమితం కాదని నూరు జన్మల కర్మ ఫలితంగా ఈ జన్మ లభిస్తుందనేసి కూడా చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు. శాస్త్రాలు ఇదే విషయాన్ని కూడా చెప్తూ ఉంటాయి. భగవంతుడు అందరిపైన సమానమైనటువంటి అనుకూలతలు కల్పిస్తాడు. జీవులు తమ స్వభావం కర్మలను అనుగుణంగా ఎదురుగవుతాయి. అందుకే ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అంటే పేదవారుగాను లేదో మరి కోటీశ్వరులుగాను కొంతమందికి అష్టైశ్వర్య భోగభాగ్యాలతో ఉంటారు, అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. ఇలా వారు చేసినటువంటి పాపపుణ్యాల ఆధారంగానే ఉంటాయని కూడా చెప్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా దేవుణ్ణి నిందించడం సరికాదు. దేవుడి దృష్టిలో అందరూ సమానమే అనేది కూడా పెద్దల గురువులు చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ దుష్కర్మలు చేసి దేవుణ్ణి నిందించడం తప్పు అనేది కూడా మనం తెలుసుకోవాలని కూడా పెద్దల గురువులు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.